హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం కార్తీక మాసం 20 నవంబర్ 2025 అమావాస్యతో అయితే మాత్రం ఈరోజు ముగుస్తుందండి 20వ తేదీతో. అయితే 21 నుండి కూడా మార్గశిర మాసం మొదలవుతుంది. అలాగే లక్ష వారాలు ఎన్ని వారాలు పడుతుంది మార్గశిర లక్షవారం, అలాగే గృహప్రవేశాలు, అన్నప్రాసనలు, వివాహానికి ముహూర్తాలు ఉన్నాయో లేవో చూద్దామండి. అయితే ఇప్పుడు వీడియో ప్రారంభించే ముందు ఇగోండి 21వ తేదీ నుండి కూడా ఇప్పుడు చూడండి, 21వ తేదీ పోలీస్ వర్గానికి వెళ్ళడం కదండి. అయితే 22వ తేదీ విధియ 2:47 వరకు కూడా విధియ ఉందండి జ్యేష్ఠ నక్షత్రంతో. అయితే ఈ రెండు ముహూర్తాల్లో అయితే 22 మూలా నక్షత్రం అయితే ఉంది కదా, గర్భధానం అలాగే వివాహానికి కూడా ముహూర్తం అయితే ఉంటుందండి ఆ రోజు నుండి. అలాగే అన్నప్రాసన కూడా చేయొచ్చు. 23వ తేదీ తదియా నక్షత్రంతో మూలా నక్షత్రం 4:32 వరకు కూడా ఉంది. అన్నప్రాసన వివాహానికి, వ్యాపారానికి, ఊయల్లో వేయడానికి పిల్లలకి ఈ ముహూర్తం అయితే బాగుందండి. అది ఆదివారం వచ్చింది. 24వ తేదీ చవితి, ఆ రోజు ఏం లేదు. 25 పంచమి, పంచమితో ఏం లేదండి. తర్వాత షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అండి. షష్ఠి రాత్రి 7:14 వరకు కూడా సుబ్రహ్మణ్య షష్ఠి అండి. శ్రవణం నక్షత్రంతో వస్తుంది ఈ షష్ఠి. అయితే ఈరోజు అన్నప్రాసన చేయొచ్చండి, ఊయల్లో కూడా వేయొచ్చు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తారు. పాలాభిషేకం, పంచామృతాభిషేకాలన్నీ కూడా నిర్వహిస్తారండి. ఈరోజు వివాహం కాని వారు కానీ, పిల్లలు లేని వాళ్ళు అంటే సంతానలేమి, ఇంకా ఆరోగ్య సమస్యలు ఏమున్నా సరే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి అయితే వ్రతం అయితే ఆచరించవచ్చండి. ఈరోజు పాలాభిషేకం నిర్వహించి ఉదయం నుండి కూడా మహిళలందరూ కూడా ఉపవాసం దీక్ష చేసి సాయంత్రం ముడుపు కట్టి పూజ అయితే చేయాలండి. ముడుపు కట్టిన తర్వాత ఆ ప్రసాదం అయితే ఏదైతే పప్పు, అన్నం ఉప్పు లేకుండా తినొచ్చు, ఉప్పుతో కూడా మొక్కుకోవచ్చు, ఎలా మొక్కుకుంటే అలాగా. ఆ రోజు అయితే మాత్రం బుధవారం వచ్చిందండి, ఖచ్చితంగా అయితే మాంసాహారం జోలికైతే వెళ్ళకూడదు. ఇలా ఈ నిబంధనలు అయితే పాటిస్తూ, నియమాలు పాటిస్తూ ఎవరైతే ఉపవాసం చేస్తారో వారికైతే మాత్రం కళ్యాణం గడియలు అయితే ఖచ్చితంగా వస్తాయండి. అలాగే ఏ సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీర్వాదం అయితే లభిస్తుంది. అలాగే 27 సప్తమి, ఈరోజు అన్నప్రాసన అయితే చేయొచ్చు, ఊయల్లో కూడా వేయొచ్చు, సాధారణ పనులన్నీ కూడా చేసుకోవచ్చు. ధనిష్ట నక్షత్రం కదండి. అలాగే 28 అష్టమి అండి. అష్టమి రోజు ఏమీ ఉండదు. 29 నవమి, 30 ఆదివారం అండి. అలాగే సోమవారం మార్గశిర డిసెంబర్ వస్తుందండి. డిసెంబర్ మార్గశిర శుద్ధ ఏకాదశి 1వ తేదీ రేవతి నక్షత్రం అండి. చాలా మంచిది. అయితే ఈరోజు ఖచ్చితంగా అన్నప్రాసన అయితే చేయొచ్చు, ఉయ్యాల్లో వేసుకోవచ్చు, అలాగే సాధారణ పనులన్నీ కూడా జరుపుకోవచ్చు రేవతి నక్షత్రంతో డిసెంబర్ 2025. 2వ తేదీ ద్వాదశి అండి. 12:15 వరకు కూడా ద్వాదశి ఉంది అశ్విని నక్షత్రంతో. అయితే ఈరోజు ఇంకేమీ లేదండి. ఈరోజు ద్వాదశి గడియలు అయితే 12 గంటల వరకు కూడా ఉంది. అలాగే బుధవారం త్రయోదశి 12:02 వరకు కూడా ఈరోజు 3వ తేదీ అండి. 3వ తేదీ కూడా మనం సాధారణ పనులకైతే మాత్రం కేటాయించాం. అలాగే 4వ తేదీ పౌర్ణమి అండి. చతుర్దశి 7:42 వరకు కూడా ఉంది చతుర్దశి. అలాగే నెక్స్ట్ పౌర్ణమి అండి. తెల్లవారి 5:21 నుండి పౌర్ణమి కృత్తికా నక్షత్రంతో వస్తుంది. అయితే ఈరోజు మనం అభిషేకాలు అయితే చేసుకోవచ్చు. అలాగే గురువారం ఆ రోజు లక్ష్మీవారం కూడా పౌర్ణమి కూడా వచ్చింది. మనం లక్ష్మీదేవిని అమ్మవారిని అయితే మనం పూజించాలండి. మనకి అష్టైశ్వర్యాలు సిద్ధించాలన్నా ఏమన్నా సరే అమ్మవారిని అయితే మనం భక్తి శ్రద్ధలతో లక్ష్మీవారం నాడు అమ్మవారికి 3 నైవేద్యాలు కానీ 5 నైవేద్యాలు కానీ సమర్పించి మనమైతే పూజ అయితే నిర్వహించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ 5వ తేదీ పాడ్యమి తెల్లవారితే 3:04 రోహిణి నక్షత్రం అండి. రోహిణి వ్రతం కూడా ఉంటుందండి. ఈరోజు అన్నప్రాసన అయితే చేయొచ్చు, ఉయ్యల్లో వేయొచ్చు పిల్లల్ని. అలాగే శనివారం 6వ తేదీ ఈరోజు అన్నప్రాసనలు అయితే ఉన్నాయి, ఊయల్లో అయితే వేయొచ్చు. ఈరోజు సాటర్డే కదండి. 12:50 వరకు 54 వరకు కూడా ఉంది మృగశిర నక్షత్రంతో. అలాగే 14వ తేదీ దశమి రాత్రి 34 నిమిషాల వరకు కూడా ఉందండి. హస్త నక్షత్రం 10:59 వరకు కూడా ఉంది. అయితే ఈ 14వ తేదీన అన్నప్రాసన అయితే చేయొచ్చండి. అలాగే ఊయల్లో వేయొచ్చు చిన్నపిల్లల్ని. అలాగే 15వ తేదీ ఏకాదశి, 15 ఏకాదశి అండి. ఏకాదశి 15 సర్వ ఏకాదశి అని అంటాము. అలాగే నెక్స్ట్ ద్వాదశి 16వ తేదీ 12:01 వరకు కూడా ఉంది. ఇవైతే సాధారణ పనులకైతే అనుగుణంగా ఉంటుంది. 17 త్రయోదశి బుధవారం రాత్రి 2:09 వరకు విశాఖ నక్షత్రం అండి. సాయంత్రం 5:42 వరకు కూడా. అయితే ఈరోజు ధన్వంతరి జయంతి కూడా ఈరోజేనండి. మనం శ్రీ మహావిష్ణువు గారిని అయితే కొలవాలి. ఈ మహావిష్ణువుని ధన్వంతరి రూపంలో మనమైతే పూజించాలండి. ఈ బుధవారం విష్ణు సహస్రనామాలు అలాగే శ్లోకాలు మనం ఇవన్నీ కూడా పఠించాలి, పారాయణ చేయాలి. అలాగే 18వ తేదీ చతుర్దశి అండి, మార్గశిర లక్షవారం, అనురాధ నక్షత్రం అండి, రాత్రి 8:19 వరకు. అలాగే 19వ తేదీ అమావాస్య అండి. 20వ తేదీతో మార్గశిర మాసం అయితే అయిపోతుంది.
పుష్యమాసం అయితే వస్తుందండి. పుష్యమి శుద్ధ పాడ్యమి 20వ తేదీ మూలా నక్షత్రం అండి. రాత్రి 1:09 వరకు కూడా మూలా నక్షత్రం అయితే ఉంటుంది. 21 అయితే పుష్యమాసము ప్రారంభించిన దగ్గర నుండి కూడా మనము ఎటువంటి శుభకార్యాలు కానీ ఏమీ కూడా జరగవండి. శుభకార్యాలు అయితే మాత్రం ఏమీ ఉండవు, కనీసం ఏమీ జరగవండి. 21వ తేదీ పాడ్యమి 8:12 వరకు పూర్వాషాఢ నక్షత్రంతో ఉందండి. అలాగే 22 విధియ 9:33. అయితే ఇది కొన్ని కొన్ని ముహూర్తాలు అయితే ఉంటాయండి. అన్నప్రాసన, ఊయల, వివాహాలు ఇలాంటివి ఏవి కూడా జరగవు. 23వ తేదీ తదియ ఏమీ లేదండి, సాధారణ పనులు అయితే చేసుకోవచ్చు. 22వ తేదీ విధియ, 23వ తేదీ తదియ 10:27 వరకు కూడా ఉంది. 24 చవితి అండి. 24 చవితి ధనిష్ట నక్షత్రం తెల్లవారితే 6:14. అయితే అన్నప్రాసన, ఊయల సాధారణ పనులు అయితే చేసుకోవచ్చు. 25 పంచమి అండి. ఈ 25 పంచమి ఉదయం 10:42 వరకు కూడా ఉంది. పంచమి నక్షత్రం శతభిష నక్షత్రం అండి. అయితే ఈరోజు అన్నప్రాసన ఊయల్లో వేయడానికి అయితే మంచి ముహూర్తం అండి. అలాగే 26 షష్ఠి. ఈ షష్ఠి రోజు కూడా కొన్ని ముహూర్తాలు అయితే ఉంటాయండి. 10:05 వరకు కూడా ఉంది ఉదయం. పూర్వభాద్ర నక్షత్రం. పూర్వభాద్ర నక్షత్రంలో అయితే ఏమీ ఉండవండి, సాధారణ పనులు చేసుకోవచ్చు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో అయితే మాత్రం ఊయల్లో వేయడం సాధారణ పనులు అయితే ఉంటాయి, ఊయల్లో వేయడం పిల్లల్ని. అష్టమి 28 ఈరోజు అయితే ఎటువంటి పనులు అయితే లేవండి, సాధారణ పనులు చేసుకోవచ్చు. 29 దశమి. అష్టమి రోజు అయితే అన్నప్రాసన ఒక్కటే మనకి నక్షత్రం అయితే ఉంది. ఈరోజు 8:40 అది కూడా అయిపోవాలి, అంతకుమించి ఇంక ముహూర్తాలు అయితే లేవండి. 29ని దశమి అండి. తెల్లవారితే 3:40 వరకు కూడా దశమి ఉంది. అలాగే ఏకాదశి 1:27 వరకు రాత్రి భరణి నక్షత్రంతో. 29ని అశ్విని నక్షత్రంలో అయితే మనం అన్నప్రాసన అయితే జరుపుకోవచ్చు. ఇంకైతే ఇంకే ఎటువంటి ముహూర్తాలు అయితే లేవు. ఈరోజు ఏకాదశి, ద్వాదశి, 30, 31 ద్వాదశి వరకు కూడా మనకైతే ఈ డిసెంబర్ నెల అయితే ముగుస్తుందండి. జనవరి క్యాలెండరు వచ్చిన తర్వాత జనవరి 1వ తేదీ నుండి కూడా మంచి ముహూర్తాలు, పండుగలు ఇవన్నీ కూడా చెప్తానండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.